హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel. ఈరోజు నేను మీకు బ్రెడ్ బజ్జి ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. బ్రెడ్ బజ్జీకి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్, శనగపిండి, ఆయిల్, నెయ్యి, ఉప్పు, కారం, వంట సోడా. మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని బటర్ వేసుకోవాలండి. బటర్ are నెయ్యి. బ్రెడ్ని కాల్చుకోవాలండి ఫస్ట్. బాగా కాలనివ్వాలి, లేదంటే మనం బ్రెడ్ బజ్జీ వేసేటప్పుడు విరిగిపోద్ది. బ్రెడ్ మెత్తగా ఉంటుంది కదా, సో మనం కాలిస్తే చాలా బాగుంటుంది అనమాట. విరగదు, కొంచెం గట్టిగా ఉంటుంది. బజ్జీకి అయితే బాగా వస్తుంది. మనం ప్యాన్ మీద ఇలా కాల్చుకోవాలన్నమాట బ్రెడ్ని. రోస్ట్ చేసుకోవాలన్నమాట. రోస్ట్ అయిపోయింది. రోస్ట్ చేసుకున్న వాటిని కట్ చేసుకోవాలండి. మనం బజ్జీ వేసుకోవాలి కదా. ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి పీసెస్గా. ముందుగా ఇలా సిద్ధం చేసుకోవాలండి మనం బ్రెడ్ బజ్జీకి. సో మనం పీసెస్ కింద కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. కారం, సాల్ట్, ఉప్పు తగినంత అండి. వంట సోడా అండి, వంట సోడా వేసుకోవాలి, అప్పుడు బజ్జీ పొంగుద్ది అనమాట. ఇప్పుడు వాటర్ వేసేసుకొని కలుపుకోవాలండి. బబుల్స్ అవి ఉండకూడదు. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి పిండిని. వాటర్ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసుకోవాలన్నమాట మనం ఎంత వాటర్ పడుతుందో పిండికి. బాగా మిక్స్ చేసుకోవాలి, చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట వాటర్ని మనం. సో బాగా కలుపుకోవాలండి, ఉండలు అది లేకుండా బాగా కలుపుకోవాలండి. మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట పిండి. చూడండి, బ్రెడ్ని అలా ముంచాలి. బ్రెడ్ని ముంచి ఆయిల్లో వేసుకోవాలండి, పిండిలో ముంచి.
బాగా ముంచాలండి బ్రెడ్ని శనగపిండిలో, అలా ఆయిల్లో వేసుకోవాలి. చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తుందండి. బోత్ సైడ్స్ ఫ్రై అవనివ్వాలండి, బాగా వేగనివ్వాలి, అప్పుడే బాగుంటుంది బ్రెడ్ బజ్జీకి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకోవచ్చు మనం. మనం స్మాల్ స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు అవి వేసుకుంటున్నాం బ్రెడ్ని. వేగిపోయినాయండి ఇవి కూడా. బ్రెడ్ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది సాస్తో తీసుకోవచ్చు, చట్నీతో తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ ఐటెం కింద తీసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.